సుమానమత్తమశ్లోకో అస్తు ధనకనక వస్తువాహన పుత్రస్తో పుత్రపౌత్ర పుత్రస్తో ఆచంద్రాక భక్ష్య పుత్రస్తో ధనం ధాన్యం వస్తులాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. అబ్బాయి రావట్లేదు. శ్రీ మహాగణాధిపతి నమః. సాక్షాత్ దీపం దర్శయామి నైవేద్యం. మహోత్సవ సమये భట్టు సురేష్ గారు సునీత గారు దంపతులు శ్రీ స్వామివారి నమస్కరించి బంగారు చిలకల నూతన వస్త్రములు శతమానం భవతి శతాయు పురుష శ్రీం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్య ఫలసిద్ధిరస్తు. కొట్టండి. బహుత్తర సంఘం కదా, అలా ఎందుకు వచ్చిందో పేరు తెలిసేవారికైనా చెప్తారు వినండి జాగ్రత్తగా. పద్మశాలి ఎట్లా వచ్చింది, బహుత్తర సంఘం ఎట్లా వచ్చిందో చెప్తారు. సృష్టి ఆరంభించడానికి ముందుగా బ్రహ్మదేవుడు మరి ఆయన ఒక్కడే కాక తొమ్మిది మంది అనుచరులు పెట్టుకున్నాడు పక్కన. వాళ్ళనే నవబ్రహ్మలు అంటారు. వశిష్ఠ, భృగు, పులస్త్య, వీళ్ళు నవబ్రహ్మలు. వీళ్ళని పెట్టుకుని సృష్టి కార్యక్రమాన్ని బ్రహ్మదేవుడు ప్రారంభించాడు. ఆ బ్రహ్మ ఈ యొక్క నవబ్రహ్మల్లో మొట్టమొదటి వాడు భృగు బ్రహ్మ, భృగు అన్నమాట. అతనికి మరి కర్దమ ప్రజాపతి దేవహూతి అనేటువంటి దంపతుల యొక్క కుమార్తె ముగ్గురు సంతానం కలిగారు. ధాత విధాత అనేటువంటి ఇద్దరు కమల పిల్లలు. కాబట్టి మన లక్ష్మీదేవిని భార్గవి అంటారన్నమాట. ఆ యొక్క లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి వివాహం జరిపించాడు. ఈ ధాత విధాతలు ఇద్దరికి కూడా దేవహూతి, పూజవతి, ఆహుతి అనేటువంటి దంపతుల యొక్క కుమారులు ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరూ అయతి నీతి, వాళ్ళిద్దరికి ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళిద్దరిని తీసుకొచ్చి వీళ్ళిద్దరికి పెళ్లి చేశాడు. ఆ విధంగా విధాత నియతి దంపతులకు కొంతకాలానికి మృకండ మహర్షి జన్మించాడు. మృకండు. ఆ మృకండుడికి మరుద్వతి నుంచి వివాహం జరిపించాడు. వాళ్ళకి చాలా కాలం పాటు సంతానం జరగల. అంతగా మృకండు తాతగారైనటువంటి భృగు మహర్షిని పెట్టుకున్నాడు. అయ్యా, నా సంతానం కలగలేదు, మన మనిషి ఇంతటితో వెళ్ళిపోతే.
అప్పుడు భృగుమహర్షి ఏం చేశాడంటే, నువ్వు పరమేశ్వరుడి గురించి తపస్సు చేయమన్నాడు. అంతటా మృకండు ఆ పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు. ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఒక వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు నాకు సంతానాన్ని ఇవ్వమన్నాడు. అయితే సంతానం ఇస్తాగా దాంట్లో ఒక షరతు ఉంది ఆయన, మరి పుట్టినందు మొదలుకొని అన్ని దుష్టాచారాలతో వంశానికి అపకీర్తి తెచ్చేటువంటి చిరాయువు కలిగినటువంటి పుత్రుడు కావాలా, లేక అల్పాయుషుడైనటువంటి అన్ని లక్షణాలు ఉన్నటువంటి ఒక కులవాడు కావాలన్నాడు. ఎవరైనా ఏం కోరుకుంటారంటే మంచివాడిని కోరుకుంటారు కదా. ఆ విధంగా కొంతకాలానికి వాళ్ళకి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి మార్కండేయుడు నామకరణం చేసి చక్కగా పెంచుకుంటూ ఉన్నారు. కానీ ఆయనకి తెలుసు, ఇతని వయసు పద్నాలుగు సంవత్సరాలే. ఈ పిల్లవాడు పుట్టిన మొదలుకొని వాళ్ళు చూసుకుంటున్నారు, ఏడుస్తూ ఉన్నారు, చూసుకుంటున్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఈ పిల్లవాడు చాలా తెలివితేటలతో మూడు సంవత్సరాలు వచ్చేసరికి విద్యాభ్యాసం నేర్పించాలని చెప్పేసి గురువు దగ్గర పంపిస్తే మరి పిల్లవాడు దూరమైపోతాడు, మన దగ్గర ఉండేది పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరుత్వతి మృకండు ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర అట్టుపెట్టుకొని అన్ని విద్యలు నేర్పించేశారు. ఇతను ఏక సంతాగ్రాహి అఖండమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి వాడు తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి అన్ని శాస్త్రాలు నేర్చుకున్నాడు. అలాగే పదకొండు సంవత్సరాలు వచ్చేసరికి ఆ మరి ఆగమ ఆగమ నిగమాగమ శాస్త్రాన్ని కూడా నేర్చుకొని సర్వ విద్యాగతులైనాడు. ఆ దినమందున మార్కండేయుడు ఆ యొక్క తండ్రి గారి తల్లి గారి యొక్క పాదపద్మాలు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నాడు. కానీ ఈ మృకండు పిల్లవాడు లేపి హత్తుకుని దుఃఖిస్తూ ఉన్నాడు. అప్పుడు మార్కండేయుడు అడిగాడు, తల్లిదండ్రులారా ఏమిటి ఇది, నన్ను చూసినప్పుడల్లా మీరు ఏడుస్తూనే ఉన్నారు, ఎందువల్ల నేనేం తప్పు చేశానని చెప్పేసి అడిగాడు. అప్పుడు వాళ్ళిద్దరు కూడా బాధపడుతూ అప్పుడు విషయం చెప్పారు, అయ్యా ఈ పరమేశ్వరి యొక్క వరప్రసాదం చేత నువ్వు జన్మించావు, అందువల్ల నీ ఆయుష్ పద్నాలుగు సంవత్సరాలే, అందుకోసమే బాధపడుతున్నాను. అప్పుడు మార్కండేయుడు, తల్లిదండ్రుల దుఃఖించవలదు, పుట్టిన ప్రతివాణి కూడా కిట్టక మానదు, జాతస్య మరణం ద్రోహ, కాబట్టి నాకు ఇంకా మూడు సంవత్సరాల ఆయుష్ మాత్రమే ఉన్నది, ఆ పరమేశ్వరుని వేడుకుంటాను నేను, ఆయన అనుగ్రహిస్తే మళ్ళీ నేను బ్రతుకుతా, లేకపోతే వెళ్ళిపోతానని చెప్పేసి ఆ తల్లి తల్లిదండ్రులు కూడా ఓదార్చి హిమాలయాలకు వెళ్ళాడు తపస్సు చేయడానికి. అలా వెళ్ళిపోయి ఆ యొక్క పరమేశ్వరుని గురించి కఠోరమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మూడు సంవత్సరాలు పూర్తయిపోయినాయి. యమధర్మరాజు భటులు పంపించేశాడు మార్కండేయుడు తీసుకురామని. ఈ భటులు వచ్చేటువంటి సమయానికి మార్కండేయుడు ఆ పరమేశ్వరుని యొక్క శివలింగాన్ని వాటి కౌగలించుకొని పంచాక్షరి మంత్ర నమశివాయ మంత్రాన్ని అఖండంగా పఠిస్తూ ఉన్నాడు. ఆ శక్తి సామర్థ్యాన్ని చూసి, ఆ తేజస్సును చూసి భటులు ఆయన దగ్గరకు వెళ్ళలేకపోయారు. వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆయన యొక్క యజమాని యమధర్మరాజు చెప్పారు. అంత అంతటా ఆ గణధరుడు పర్వతరాజుడు తన యొక్క వాహన
సహ కంకణాలు గట్టిగా కడుగుదాం. నమోస్తు అనంతాయ
అబ్బాయి మేళం చేయి. మేళం. ఓం శ్రీ తాతే సర్వేశ ప్రవాభ్యాం యాజగంధర్వకవశవతీం తారావతి విశ్వకోశ్యాం భావరణో శరభావిషబంధనీం రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. ఇద్దరు పట్టుకో, పట్టుకో. రెండు విడితీసి పట్టుకుంటే అక్కడ ముడిపడింది.
ఓం నమో స్వంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాబ్జ. మన ధన ప్రాణాల కంటే మిన్నైనటువంటి మానాన్ని మనం సంరక్షించేటువంటి వృత్తి కాబట్టి ఇక నుంచి నీవు నీ వంశం వారు కూడా పద్మశాలి బహుత్తమ వంశం వారిని వెలుగు చెందుతారని చెప్పేసి ఆ విష్ణుమూర్తి అభయమిచ్చ. జై నమ పార్వతీపతే ఓ శంకర. ఆ విధంగా మనకి పద్మశాలి బహుత్తమ సంఘం అని పేరు వచ్చింది, వంశీయులు అని పేరు వచ్చింది. తర్వాత ఈ భావనార్షి స్వామి వారికి మరి సూర్య భగవాన్ యొక్క పుత్రిక పేవరీ కన్యక ఆమె పేరు, ఆమె భద్రావతి అంటాం, ఇచ్చి వివాహం జరిపించారు. వారికి నూట ఒక్క మంది సంతానం. అదే మన గోత్రాలు చెప్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకం గోత్రంగా. ఆ ఏమి తెలియనప్పుడు మనం మార్కండేయ గోత్రం చెప్పుకోవచ్చు, మన తాతగారు ఆయనే కాబట్టి. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క భావనార్షి స్వామి యొక్క వంశీయులందరూ కూడా పద్మశాలి బహుత్తమ సంధీరులై ఈ యొక్క భూమండలంలో మరి విరాజిల్లుతూ ఉన్నారని చెప్పేసి పద్మ పురాణము రెండవ భాగంలో, అలాగే బ్రహ్మ వైవర్త పురాణంలో నూట ఎనిమిదవ అధ్యాయంలో ఈ యొక్క మన యొక్క చరిత్ర ఉన్నది. జై భద్రావతి సమేత భావనార్షి స్వామి వారికి.
అది మన యొక్క వంశ చరిత్ర అన్నమాట.
చాలా చక్కగా చెప్పారు పంతులు గారు. ఎవరు కూడా ఎంత వివరించి వివరించి జనానికి తెలియజేశారు.
తర్వాత ఐదో ఘట్టం తలంబ్రాలు చూడాలని చెప్పాం కదా, నాలుగు ఘట్టాలు అయిపోయినాయి.
అందరూ గోవింద కొట్టాలి, అందరూ ప్రసాదం తీసుకోవద్దు.
ఐదో ఘట్టం తలంబ్రాలు. తలంబ్రాలు పట్టుకునేటువంటి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే ముందు రండి.
గోవిందనామ స్మరణ.
తలంబ్రాలు అయిపోగానే పట్టుకెళ్ళినటువంటి వాళ్ళు ఇప్పుడే నైవేద్యం వండుకొని తీసుకొచ్చి స్వామివారికి చెల్లించి మీరే తినాలి. భార్యాభర్తలు ఇరువురు తినండి, మిగతా ఎవరు పెట్టకూడదు. అవి ఎంతవరకు తినగలరో అంతవరకే పట్టుకోండి, తీసుకెళ్ళండి. నైవేద్యం వండుకొచ్చి ఇప్పుడే స్వామివారికి చెల్లించి భార్యాభర్తలు ఇద్దరు తినాలి.
విరాళాలు ఇచ్చే భక్తులు ఇక్కడ ఉంది.
పట్టుకోవాల్సిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి. అందరూ కూడా తలంబ్రాలు కట్టాలి చూద్దాం. అబ్బాయి తలంబ్రాలు మేళం చేయ చేతులు పట్టండి, ఆవు పాలి. ఓం తలంబ్రాలు పట్టుకునే వాళ్ళు స్వామివారి
నాన్న వెనకాల నుంచి రైట్ రండి. విరాళాలు ఇచ్చే భక్తులందరూ కూడా ఇక్కడ కమిటీ వారు రాస్తున్నారు. పేరు పేరున కూడా
అమ్మాయి జాగ్రత్తగా వినండి. స్వామివారి మీద పడినటువంటి కింద పడేటట్టు చూసుకోవాలి. స్వామివారి
అన్న సమారాధన కార్యక్రమం స్టార్ట్ అయింది. భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారి దేవస్థానం నందు రండి, అందరూ కూడా కళ్యాణం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం,
ఆరోగ్యమస్తు, స్వస్తి శివకర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు. శాస్త్ర
స్వామివారి కళ్యాణం జరుగుతుంది. రండి అందరూ కూడా
అందరూ భక్తి శ్రద్ధలు కూర్చోండి. కళ్ళు తలంబ్రాలు కళ్ళకద్దుకోండి.
చాలా చక్కగా చేస్తున్నారు కళ్యాణం.
కామ సమృద్ధ్యతాం.
గోవిందనామ గోవింద కూడా ఎవరు కూడా
పట్టుకోండి, ఇప్పుడు తలా పట్టుకోండి. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా.
వెంకటరమణ
అమ్మా ఇద్దరు పట్టుకోండి, ముందు తలా ఇద్దరు పట్టుకోండి, తలా ఇద్దరు పట్టుకోండి, మూడు సార్లు వేస్తాం. అమ్మా అందరూ ఒకసారి పట్టుకోండి, ఎక్కువ అవుతుంది. ఇద్దరు పట్టుకోండి ముందు.
విరాళాలు భక్తులందరూ కూడా దగ్గర కమిటీ వారు రాస్తున్నామండి. పేరు పేరున కూడా మేము చదువుతాం.
జాని అన్న సమారాధన కార్యక్రమానికి
మనకి ఎవరు ఎవరు ఇచ్చి ఏమి ఇచ్చింది కూడా ఈ పేరు బిడ్డల తరతరాలుగా శిరస్మరణీయంగా అన్ని విరాళాలు ఇచ్చే భక్తులకి భావనాఋషి స్వామి వారి యొక్క చరిత్రను కాదు, ఎంత ఇచ్చాము ఏమి ఇచ్చాము అన్నది కాదు. అలా లేడీస్ అందరూ కూడా గుడి ముందు
శివకర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు,
లేడీస్ అందరూ గుడి ముందుకు వెళ్ళిపోండి. జెంట్స్ అందరూ కూడా ఇలా
అందరూ తలంబ్రాలు కళ్ళకద్దుకోండి.
అంటే విగ్రహాలు ఇచ్చే భక్తులకి జై భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి. గుడి ముందుకు వెళ్ళిపోండి. ఆడవాళ్ళందరూ కూడా, లేడీస్ అందరూ గుడి ముందుకు వెళ్ళిపోండి. ఆలయం ఇది. మగవాళ్ళందరూ కూడా ఇటు విరాళం ఇచ్చే భక్తులు ఇక్కడ కమిటీ వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ అంతే పేరు పేర్లు కూడా చదువుతాం మేము. అన్నప్రసాదం తీసుకునే వాళ్ళు రండి. అమ్మ లేడీస్ అందరూ కూడా గుడి ముందుకు వెళ్ళిపోండి.
శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వచనస్తు ఆయుష్యమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు శివకర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు ఏడు సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధన ధాన్య సమృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు. జై భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి. పశవో మే కామ సమృద్ధ్యతాం. అందరూ చూస్తాయి. జై భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి. అమ్మ చెరసగమైంది, ఇద్దరు చెరసగమైంది, ఇద్దరు చెరసగమైంది.
అక్కడ అనుకోండి అమ్మ అందరూ కూడా. ఎందుకంటే తెలిసిన వాళ్ళు మీరు కూర్చుంటారు.
మా తమలా పట్టుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి. మీరు
లేడీస్ అందరూ కూడా గుడి ముందుకు వెళ్ళాలి. ఆలయం జెంట్స్ అందరూ కూడా మగవాళ్ళందరూ కూడా ఇటు విరాళం ఇచ్చే భక్తులు ఇక్కడ కమిటీ వాళ్ళు రండి.
ఇంటికి వెళ్ళిపోండి. తొందరగా నైవేద్యం అనుకుని తీసుకురండి. తలంబ్రాలు పట్టుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళి తొందరగా నైవేద్యం తీసుకురండి. నైవేద్యం
తీసుకురారు
నైవేద్యం అనుకుని ఇద్దరు తీసుకురండి, భార్య భర్తలు ఇద్దరు తీసుకురండి.
కిరణమ్మ విరాళాలు కిరణం
అమ్మా, అసలు పెళ్లి ఎందుకు చేసుకున్నారమ్మా? చెప్పండి, ఎవరైనా పెళ్లి చేసుకున్నారా?
పార్వతీ
మగవాళ్ళు చెప్పండి, పెళ్లి ఎందుకు చేసుకున్నారు? అమ్మాయి మేడం ఆపండి, మేడం ఆపండి.
ఇప్పుడు పంతులు గారు అడిగిన దానికి చెప్పండి.
పెళ్లి ఎందుకు చేసుకుంటారు అందరూ? అసలు పెళ్ళి అంటే ఏంటి? పెళ్ళంటే ఏమిటి? పెళ్ళంటే ఏడు అడుగుల అనుబంధంతో ఒకటి పెళ్లి. ఏడు కాళ్ళతో ముహూర్తాలు చెప్పారు. ఏడు అడుగులు ఎందుకు వేస్తాం తెలుసా? ఏడు అడుగులు. ఒకటో అడుగు శారీరక ఆరోగ్యం కోసం, రెండో అడుగు మానసిక ఆరోగ్యం కోసం. ఈ రెండు ఆరోగ్యాలు ఉంటే ఏమిటి? మన యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం, సంసార కోరికలు తీర్చుకోవడం కోసం. మన సంసార కోరికలు తీర్చుకుంటే ఏమొస్తుంది? సంతానం కలుగుతుంది. సంతానం కోసం నాలుగో అడుగు. మన సంతానం కలిగితే మన వాటిని పోషించాలి కదా. ధనం కోసం ఐదో అడుగు.
హలో
ఆరు కావాలంటే ఆరోగ్యం కోసం ఆరో అడుగు. మరి పెద్దలందరి యొక్క
రండి, విరాళం ఇచ్చే భక్తులు ఇక్కడ
పెళ్లి ఎందుకు చేసుకోవాలి అంటే ధర్మబద్ధంగా సంసార సుఖాన్ని అనుభవించి, భార్యాభర్తలు కూడా సంసార సుఖాన్ని అనుభవించి తద్వారా ఉత్తమ సంతానాన్ని పొంది ఆ సంతానము ద్వారా సమాజాన్ని తమని ఉద్ధరింపజేసుకునేందుకు చేసేటువంటి పవిత్ర దైవ కార్యం పెళ్లి. అది భార్యాభర్తలు కూడా చక్కగా సంసార సుఖాన్ని అనుభవించి చప్పట్లు కూడా రెండు రకాలు ఉన్నాయమ్మా.
చాలా చక్కగా వివరించి చెప్పారు పంతులు గారు. అమ్మ లేడీస్ అందరూ గుడి ముందుకు వెళ్ళండి.
ఏంటంటే ఒకటి మా మీద సానుభూతితో కొట్టేది, ఇంకా రెండు రకాలు ఉన్నాయి. ఏంటంటే ఇక చాలు అని కొట్టేది, ఇంకా చెప్పమని కొట్టేది, ఇంకా చెప్పమని కొట్టేనా? Very good. జై భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి. ఓం హిరణ్య రూప శరణ్య సంద్రగపాన పాసేదు హిరణ్యవర్ణః హిరణ్యాశ్చర్యోని సత్యాం హిరణ్యదా దదత్య నమస్మై. మీ భక్తులు గారు భక్తు సురేష్ బాబు గారు సునీత గారు దంపతులు అమ్మవారికి నమస్కరించి రజిత పాదాంగుళి ఆభరణములు, మెట్టెలు మెట్టెలు లేకుండా మెట్టి నీళ్లు ఎక్కకూడదు.
అమ్మవారి చేతితో ఇచ్చింది.
సగం శరీరంలో పై భాగము ఊర్ధ్వ భాగము బంగారం పెట్టాలి. నడువు కానించి వడ్డాణం కానించి కింద కాడికి ఉన్నటువంటి భాగానికి మెట్టెలు వెండి పెట్టాలి, రజితం పెట్టాలి. అంతేగాని కింద మనకి బాగా ధనం ఉంది కదా బంగారు బట్టలు జరిపేవాడు. జై భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి జై. భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి. అమ్మ మగవాళ్ళు స్వామి వారికి అందించి ఆడవారికి వేయండి, ఆడవాళ్ళు అమ్మవారికి అందించి మగవారికి వేయండి.
వీళ్ళకి సరిపోయి
పుట్టింటి వారు అమ్మాయి పుట్టింటి వారి బట్టలు.
ఆ కండవాలు ఉన్నాయి రెండు జాకెట్ ముక్కలు.
ప్రతి చోట కూడా వడ్డీ చేస్తారు, ఎందుకంటే ప్లేట్లో పెట్టి మనకి ఇచ్చేస్తారు. ఇక్కడ అట్టా కాదు, అసలు సాంప్రదాయకంగా చూడండి, అరిటాకులో నవకాయ వంటలతో స్వామివారి అనుగ్రహంతో మన పద్మశాలీపేట శివరామ దుర్గాపురంలో స్వామివారి దేవస్థానంలో జరిగే భద్రావతి దేవి భావనాఋషి స్వామి వారి అనుగ్రహంతో జరిగే అన్న సమారాధనకి అరిటాకు అరిటాకు భోజనం ఎంత పరిపూర్ణత ఆరోగ్యాన్ని ఇస్తుందో తెలుసా? అది పంతులు గారు చెప్తారు మీకు.
జై భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారికి. ఓం యమం స్వామి దేవసావసారే యువో నక్షత్రామంతసుఖాః అవాసృతమంత్రాన్ని విశ్వాహారతే మిత్రా వరుణాసతేధి. మీ భక్తులు గారు భట్టు సురేష్ బాబు గారు దంపతులు వారికి నమస్కరించి బంగారు జలకలం పట్టు చీరలు పట్టు రవికలు పూలు పళ్ళు పసుపు కుంకుమలు. మీరు కూర్చోండి. అమ్మాయి రమ్మను, అమ్మాయి రమ్మను. అమ్మాయి వచ్చిందా?
బొట్టు పెట్టమని అమ్మా, ఎవరన్నా ఒకరికి వచ్చి బొట్టు పెట్టమను, ఎవరినైనా బొట్టు పెట్టమను. అమ్మాయిలు పక్కన ఎవరైనా బొట్టు పెట్టిన మా అమ్మాయికి. ఓం సమంగళ మధుర్య సమయముందు మీ తమ్ముడు అన్నయ్యమ్మా అమ్మాయి, మీ అన్నయ్య గారు పేరు చెప్పయ్యా, నీ పేరు? తమ్మిశెట్టి సురేష్. ఇద్దరు ఒకటే, బావ ఇద్దరు ఒకటే. మీ మీ అన్నయ్య గారు తమ్మిశెట్టి సురేష్ గారు అక్కయ్య గారు చెల్లెళ్ళు ఆశీర్వదించి బంగారు చెరగల పట్టు చీరలు, పట్టు రవికలు, పూలు, పళ్ళు, పసుపు కుంకుమలు.
దాన్ని ఇటు మజ్జిగ రావాలి, పెరుగు రావాలి, లైన్ వచ్చేసేయండి. క్యాటరింగ్ వాళ్ళు చూడండి ఏం కావాలో లైన్కి. అమ్మ విరాళాలు ఇచ్చే భక్తులు ఇక్కడ కమిటీ వారికి అందజేయండి. పేరు పేరున కూడా మేము చదువుతాం.
వాళ్ళే వస్తారులే తాతయ్య. పెట్టు, అక్కడ పెట్టించు, పక్కన పెట్టు. ఇచ్చేసాక నిన్నటిదే, నిన్నటిది పెట్టేసా, నిన్నటిదే.
ఇక్కడ ఏమన్నా రాస్తున్నారు, తర్వాత నేను చదువుతా.
ఓం యవం స్థానే సామసారి యువో రక్షితాం శ్రీతాః. మీ భద్రావతి సమేత భావనాథ స్వామివారి కళ్యాణ మహోత్సవం నందు మీ బావమరిది గారు తమ్మిశెట్టి సురేష్ బాబు గారు గంగవాయి బావగారికి నమస్కరించి బంగారు చెరగల. అయ్యా బావగారు కూడా పట్టు చీరలేనా? అయ్యా బావగారు కూడా పట్టు చీరలేనా? పట్టు బట్టలు పట్టు వస్త్రములు శతమానం శతమానం భవతి సదాయు భవానాం గ్రహాణాం అనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఏ
రండి, విరాళాలు ఇచ్చే భక్తులు ఇక్కడ
స్వామివారి కళ్యాణ మహోత్సవ సమయంలో మీ బాబాయ్ గారు తమ్మిశెట్టి ప్రసాద్ గారు అంతేనా? మీ కుమార్తె ఆశ్రయించి బంగారు తిరగల పట్టు చీరలు, పట్టు రవికలు, పూలు, పళ్ళు, పసుపు కుంకుమలు.
స్వామి అన్న పరబ్రహ్మ స్వరూపం భావన స్వామి వారి అనుగ్రహంతో దాతల సహకారంతో ఈ అన్న సమారాధన జరుగుతుంది.
స్వామివారి కళ్యాణ మహోత్సవ సమయంలో మీ చిన్నమామయ్య గారు తమ్మిశెట్టి ప్రసాద్ గారు బంగారు
ఆకులు విస్తరాకులు వదిలేస్తున్నారు.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం.
కుంకుమ ఉంది వెళ్తే కుంకుమ బట్టల ఉంది అలాగేది.
ఈ శరీరానికి ఆధారము ఆహారమే. శతమానం భవతి సదా. మనం అనుభవించాలి, లేకపోతే మన వాళ్ళు అనుభవించాలి, లేకపోతే దానికి అవసరమైనటువంటి వాళ్ళకి పెట్టాలి, అంతేగాని వృధా చేయకూడదు. అష్టైశ్వర్యాలు అంటే అవన్నమాట. అష్టై
ముందుకు వెళ్ళిపోండి వీడియో సాంగ్.
ఉత్తరాపోషణ సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి దేవతాభ్యో నమః.
అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఏ ఊరు వారు, ఏ గ్రామంలో, ఏ ఫంక్షన్లో, ఏ ఊళ్ళో ఎంత జరుగుతుంది కూడా భద్రావతి భావనాథ స్వామి వారి అనుగ్రహాన్ని
నమ పార్వతీపతే.